రేయ్, నిన్న భూమికి సంబంధించిన పాఠం విన్నారు కదా?
ఇన్నాం సార్.
భూమి గుండ్రంగా ఉంటుందనే దానికి ఒక మూడు ఉదాహరణలు చెప్పండి. నువ్వులే చెప్పరా చరణ్.
సార్, నిన్న పాఠం చెప్పేటప్పుడు మీరే చెప్పినారు సార్, భూమి గుండ్రంగా ఉంటుందని. అదొక ఉదాహరణ. మళ్ళీ పాఠం అయిపోయిన తర్వాత టెక్స్ట్ బుక్లో కూడా చదివినా భూమి గుండ్రంగా ఉంటుందని, అదొక ఉదాహరణ. మళ్ళీ ఇంటికి వచ్చి హోంవర్క్ రాస్తా ఉంటే మా అమ్మ నాయన కూడా చెప్పినారు భూమి గుండ్రంగా ఉంటుందని, అదొక ఉదాహరణ.
ఏయ్ రేయ్! కూర్చో. ఉదాహరణ అనే పదానికే అర్థం మార్చేసినారు కదరా. నువ్వు లేరా గిరి. మొన్న శరీర భాగాల ఉపయోగాలు ఏందో చెప్పినాను కదా, తలకాయ దేనికి ఉపయోగపడుతుంది చెప్పు.
అప్పు తీర్చేదానికి.
అప్పు తీర్చేదానికా? ఎట్టా?
తల తాకట్టు పెట్టైనా అప్పు తీర్చాలంటారు కదా.
మరి ముక్కు ఎందుకు ఉపయోగపడుతుంది?
అప్పు వసూలు చేసేదానికి.
అదెట్టా?
ముక్కు పిండి వసూలు చేయాలంటారు కదా.
మరి కాళ్ళ?
అప్పు ఇప్పుడు ఇలేను అని కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడేదానికి.
మీ నాయన వడ్డీ వ్యాపారి కదా?
మీకెట్ తెలుసు సార్?
ఇంతకీ చేతులు ఎందుకు ఉపయోగపడుతుంది తెలుసా?
దేనికే?
నిన్ను సావగొట్టేదానికి.